Kiran TV ప్రేక్షకులకు నమస్కారం. మనం ఇప్పుడు బాపట్ల జిల్లా అద్దంకి నియోజకవర్గంలో ఉన్నాం. మనతో పాటు డాక్టర్ కాశీరెడ్డి గారు ఉన్నారు. సార్ని అడిగి జనరల్గా షీప్ అండ్ గోట్లో కానీ క్యాటిల్స్లో కానీ రైతులు ఎదుర్కొనే ప్రధాన సమస్యల గురించి చర్చిద్దాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
వీటిలో ప్రధానంగా ఏ సమస్యలు ఉంటాయి సార్?
వర్షాకాలంలో మెయిన్గా ఫుట్ రాట్ అని మనం వింటూనే ఉంటాం.
వర్షాకాలం
అంటే ఫుట్ రాట్ కామన్గా ఏంటంటే గిట్టలు ఉంటాయి కదా, ఆ గిట్టల్లో గుల్లలు వచ్చేసేది అన్నమాట.
ఫుట్ రాట్. Okay sir.
ఆ గుల్లలు పగిలి అవి నడవలేక మెయిన్ ఆ కుంటుబడి
కుంటి.
సరిగా దీనివల్ల ఏమైందంటే ఆ నొప్పికి అవి సరిగా తినలేక ఆహారం తీసుకోలేక దానివల్ల ఏమవుతుందంటే చిన్నగా అవి జీవాలు కోల్పోవడం రైతులకు చాలా ఇబ్బందికరమైన సమస్య ఇప్పుడు ప్రస్తుతం.
ఆహారం తీసుకోలేవు, ఇబ్బంది. కానీ మామూలుగా రెగ్యులర్గా ఇవి వచ్చిన వెంటనే ప్రత ప్రాథమిక చికిత్సగా ఏం చేసుకోవచ్చు సార్?
ఓకే, ప్రాథమిక చికిత్స అంటే ఇప్పుడు ఫుట్ రాట్ ఉంటుంది. ఫుట్ రాట్ని కామన్గా వాళ్ళు చేయాల్సింది ఏంటంటే మనకి పొటాషియం పర్మనేట్ క్రిస్టల్స్ ఉంటాయి.
అవును సార్.
ఆ పొటాషియం పర్మనేట్ క్రిస్టల్స్ని వేడి నీళ్ళల్లో, గోరువెచ్చని నీళ్ళల్లో వేసి ముందు క్లీన్ చేయాలి క్లీన్ చేయాలి ఇంకొకటి ఏంటంటే ఈ క్లీన్ చేసిన తర్వాత మనకి ఈ ఎఫ్ఎండికి ఉపయోగపడే మన ఆదిత్య వాళ్ళది ఏదైతే ఉందో ఆదిత్య I mean FMD, దీన్ని కూడా యూజ్ చేయొచ్చు.
క్లీన్ చేయాలి. ఆదిత్య ఎఫ్ఎం
ఆ గిట్టెలో స్ప్రే చేయడం వల్ల త్వరగా కోలుకుంటాయి.
స్ప్రే చేసుకోవచ్చు.
దీంతోపాటు నొప్పులకి మన మెగ్లుడిన్ ఎన్ఎస్ఐడ్స్ సంబంధించిన మెగ్లుడిన్ వాడడం వల్ల నొప్పులు తగ్గుతాయి.
నొప్పులు.